మరి కాసేపట్లో రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు భేటీ కాబోతున్నారు. ప్రధానంగా విభజన జరిగినప్పుడు విభజన హామీలో భాగంగా రెండు తెలుగు రాష్ట్రాల మధ్య కొలిక్కి రాని సమస్యల మీద చర్చించబోతున్నారు. మనకందుతున్న సమాచారం ప్రకారం తెలంగాణ ప్రభుత్వం కీలకమైన డిమాండ్లు అయితే chandrababu naidu ముందు పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. అందులో ప్రధానంగా విభజన అయిన తర్వాత దాదాపుగా 7 మండలాల వరకు కూడా ఏపీలో కలిపారు. ఆ 7 మండలాలను వెనక్కి ఇమ్మని తెలంగాణ ప్రభుత్వం chandrababu naidu ముందు ప్రతిపాదన పెట్టబోతున్నట్టుగా తెలుస్తుంది. దీంతో పాటు టీటీడీకి సంబంధించి కూడా ఒక కీలక ప్రతిపాదన revanth reddy chandrababu ముందు ఉంచబోతున్నట్టుగా తెలుస్తుంది. తిరుమల తిరుపతి దేవస్థానంలో తెలంగాణకు కూడా వాటా కావాలని చెప్తూ ఉన్నారు. దీంతో పాటు ఏపీలో చాలా ప్రధానమైంది తీర ప్రాంతంగా మనం చెప్పుకుంటాం. ఎందుకంటే ఏపీలో తీర ప్రాంతం ఎక్కువగా ఉంటుంది. అలాంటి తీర ప్రాంతంలో కూడా తెలంగాణ ప్రభుత్వానికి వాటా కావాలని కూడా revanth reddy డిమాండ్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. దీంతో పాటు ఏదైతే ఇప్పటి వరకు విభజించకుండా ఉన్న ఆస్తులు ఉన్నాయో, ఉమ్మడి ఆస్తులు హైదరాబాద్లో ఉన్నాయో వాటికి సంబంధించి కూడా కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు. దాదాపుగా రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఇప్పటి వరకు కేసీఆర్ తెలంగాణలో 2 సార్లు ముఖ్యమంత్రిగా వ్యవహరించారు. chandrababu naidu ఒకసారి ఏపీలో ముఖ్యమంత్రిగా ఉన్నారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి ఒకసారి ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇలా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒకసారి కేసీఆర్తో భేటీ అవటం జరిగింది. కానీ అది రాష్ట్రానికి సంబంధించిన అంశాలు, కొలిక్కిరాని అంశాల మీద కాకుండా వ్యక్తిగత అంశాల మీదే వాళ్ళిద్దరూ కూడా మాట్లాడుకున్న పరిస్థితి అయితే కనిపించింది. ఇలా తొలిసారి రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన సమస్యల మీద రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు అయితే భేటీ అవటం అనేది ఇప్పుడు ఆసక్తికరంగానే మారిందని చెప్పుకోవాలి. ప్రగతి భవన్లో మరి కాసేపట్లో ఈ భేటీ అయితే ప్రారంభం కాబోతుంది. భేటీలో కీలక డిమాండ్ల మీద ఇరు రాష్ట్రాలకు సంబంధించి కూడా చర్చించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే మరొక వైపు ఏపీ ప్రభుత్వం కూడా అదే కీలకమైన డిమాండ్లు అయితే ప్రభుత్వం ముందు పెట్టబోతుంది. తెలంగాణ ప్రభుత్వం ముందు ఒకటి హైదరాబాద్లో తమకు కూడా వాటా కావాలని చెప్పబోతున్నారు. ఎందుకంటే ఇప్పటికే ఉమ్మడి రాజధానిగా ఉన్న హైదరాబాద్ కాల పరిమితి కూడా అయిపోయిన నేపథ్యంలో అది కాస్త ఇంకొన్ని రోజులు గడువు పొడిగించే విధంగా ఉండే విధంగా సహకరించాలని కూడా అడగబోతున్నట్టుగా తెలుస్తుంది. ఉమ్మడి ఆస్తులకు సంబంధించి కూడా ఇక్కడ కొన్ని కార్యాలయాలు పెట్టుకుంటాం, వాటికి కూడా కోఆపరేట్ చేయాలని కూడా అడిగే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ కూడా మరి కాసేపట్లో అయితే ఇద్దరు ముఖ్యమంత్రులు కలవబోతున్నారు. ఇందులో ఇంకొక విశేషం కూడా ఉంది. revanth reddy రాజకీయంగా chandrababu naidu దగ్గర నుంచి వచ్చారు కాబట్టి తొలిసారి గురు శిష్యులు కలవబోతున్నారు అనేది కూడా మనం అనుకోవచ్చు.